Hi hello, Kapileswara Swamy temple నుంచి మేము మాల్కి అయితే వెళ్ళామండి. ఎందుకంటే అక్కడ చాలా విపరీతంగా ఎండలు ఉన్నాయి. మాల్ అయితే ఒక టూ త్రీ అవర్స్ కూల్గా ఉండొచ్చు కదా, టెంపుల్స్ కూడా క్లోజ్ ఉంటాయి కదా ఆఫ్టర్నూన్ టైంలో. అండ్ నెక్స్ట్ ఇది టీటీడీ వారి దేవస్థానం, ఈ టెంపుల్కి వెళ్ళాం ఫోర్ ఫైవ్ ఆ టైంకి. ఇది కూడా చాలా బాగా దర్శనం అయింది. ఫోన్ ఎలో లేదు లోపలికి, బయట నుంచి ఇలా చిన్నగా క్యాప్చర్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి కొంచెం బయట తిరిగి తిరిగి ఒక మార్కెట్కి వెళ్ళి అక్కడి నుంచి రూమ్కి వెళ్ళి హ్యాపీగా రెస్ట్ తీసుకున్నాం. ఇది మార్నింగ్, మేము ఉండేది సర్వీస్ అపార్ట్మెంట్ కాబట్టి మనం ప్రైవసీగా ఉండొచ్చు, వంటలు కూడా చేసుకోవచ్చు. అయితే నేను టీ పెట్టుకున్నాం, కాఫీ ఇంకా మ్యాగీ చేసుకున్నాం, ఈజీగా అయిపోద్దని. మేము ఈ రోజుకి జూమ్ కార్ బుక్ చేసుకున్నాం. దాని గురించి మా హస్బెండ్ వెళ్తున్నారు. ఆయన వెళ్ళి వచ్చేసరికి మేము అందరం రెడీ అయిపోయి కూర్చున్నాం. అయితే కంగారు పెడుతున్నారు, త్వరగా వెళ్ళాలి మనం, మళ్ళీ రీచ్ అవ్వలేమని. నెక్స్ట్ మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి క్యూట్ అండ్ స్వీటీ, తను కూడా రోషిత తన పేరు, తనకు కూడా ఒకసారి హాయ్ చెప్పేయండి. అండ్ తర్వాత ఇదిగో ఈ జూమ్ కార్లో మేము రెడీ అయ్యి అందరం వెళ్తున్నాం. ఫస్ట్గా ఆన్ the వేలో మహాబలేశ్వరం ఆన్ the వేలో ఈ క్రొకడైల్ బ్యాంక్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆ కుండల్లో అన్ని స్నేక్స్ ఉన్నాయి. స్నేక్స్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి, అది వీడియో తీయొద్దన్నారు, నేను తీయలేదు. అండ్ చూస్తే క్రొకడైల్ దగ్గరికి వచ్చేసాం. ఇవన్నీ అసలు డాల్స్ లాగా ఉన్నాయి, కొంచెం కొంటే కొంచెం కూడా మూవ్ అవ్వట్లేదు, కానీ చాలా ఉన్నాయి. క్రొకడైల్ బ్యాంక్ అన్నందుకు బ్యాంక్ లాగే చాలా ఉన్నాయి క్రొకడైల్స్. చూస్తూ చూస్తూ అలా వెళ్తూ ఉన్నాము. అండ్ నేను కొంచెం ఇక్కడ మాట్లాడాను, వినండి.
హాయ్ హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేము ఇప్పుడు క్రొకడైల్ పార్క్ వచ్చాం. ఇక్కడ క్రొకడైల్ మామూలుగా లేవు, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గరే ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
అండ్ తర్వాత అలా వెళ్తూ వెళ్తూ ఉండగా కొన్ని ఇంక ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క వెరైటీగా ఉన్నాయి క్రొకడైల్స్. చిన్నపిల్లలు ఉండే వాళ్ళకైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అది చూస్తూ ఉండగా ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాము. ఇక్కడ కొంచెం మూవ్ అవుతున్నట్టు అనిపించింది, వీడియో తీసాను కానీ ఏదో మామూలుగా కనిపించింది. చాలా లాంగ్లో ఉన్నాం మేము. అండ్ తర్వాత ఇది కొంచెం మూవ్ అవుతున్నట్టు అనిపించింది. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే కొంచెం బాగా కనిపిస్తుంది, అంతే అండి. నెక్స్ట్ ఈ స్నేక్స్ ఏం కనిపించలేదు, పెద్ద లాంగ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇన్ని రకాల బటర్ఫ్లైస్ అండ్ నెక్స్ట్ బర్డ్స్, ఈ పార్క్లో ఉన్న టోటల్ ట్రీస్, ఇవన్నీ వీటి గురించి కొంచెం ఇలా బోర్డులో పెట్టారు, అంటే ఇన్ని ఉన్నాయని తెలియడం కోసం. అండ్ నెక్స్ట్ ఇవి టోటాయిస్ హండ్రెడ్ ఇయర్స్ అంట. Thank you for the watching. Take care, bye, see you the next video.